పార్వతీదేవి శవాలను తినింది అన్న విషయం మీకు తెలుసా? ఒకప్పుడు కాళీ యుద్ధంలో భయంకర రాక్షసులను హతమారుస్తూ భగవతి పార్వతీదేవి ఆకాశంలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. అప్పుడు రాక్షసుల వల్ల వన్యప్రాణులు, పుష్పాలు, చిన్న జీవులు మృత్యువు లోపల చిక్కుకున్నాయి. దేవత ఆ విషయాన్ని చూసి ఈ శవాలు భౌతికంగా శోకంగా మాత్రమే ఉండక రాక్షసుల దుర్మార్గపు శక్తిని కూడా కలిగి ఉన్నాయని గ్రహించింది. అప్పుడు పార్వతీదేవి లోకాన్ని శాంతింపజేయడం కోసం ఆ శవాలను తినడం మొదలుపెట్టింది. ఇది ఒక ప్రత్యేకమైన శక్తి. ఆ అమ్మవారు శవాలను తినడానికి వెనుక ఉన్న కారణం చెడును శుద్ధి చేసి జీవితానికి కొత్త శక్తి ఇవ్వడం మాత్రమే. ప్రతి శవాన్ని తిన్న తర్వాత భయంకరమైన శక్తి శాంతించబడుతుంది మరియు ఆ జీవులు కూడా పునర్జన్మకు శుభమైన రూపంలో తిరిగి వస్తాయి. భక్తులు ఇలా శవాలను తింటున్న ఆవిడను చూసి చాలా భయపడ్డారు. భక్తులు శవాలు తింటున్న పార్వతీదేవిని చూసి చాలా భయపడ్డారు. కానీ పార్వతీదేవి భక్తులతో ఇది శుద్ధి, ప్రతి శవంలోని చెడు బలం ఈ లోకాన్ని మాయగా మార్చకుండా జీవుల శ్రేయస్సు మారుతుంది అని వివరిస్తుంది. ఆమె కృపతో భక్తులు అహంకారం, దురాచారం, చెడు కర్మలను వీడుతారు. ఈ విధంగా పార్వతీదేవి ఆ శివాలను తినడం ద్వారా చెడును శుద్ధి చేస్తూ జీవం, మోక్షం, శాంతికి మార్గం చూపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.